హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. తొలిఏకాదశి రోజు మార్నింగ్ ఆరు గంటలకైతే లేచాను. లేచి ఇలా బయటకైతే వస్తున్నాను. ఇంకా బయట వ్యూ అయితే ఇలా ఉంది. ఈ విధంగా అయితే తెల్లారిందనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వస్తున్నాను. ఈరోజు పండగ కదండి, గారెలేద్దామని చెప్పేసి నైటే నానబెట్టుకున్నాను. ఇంకా ఎక్కువసేపు నానితే నూనె లాగేస్తుంది అని చెప్పేసి పొద్దున్నే వెంటనే అయితే పిండి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, మిక్సీ పట్టేసి. ఇంక ఇక్కడైతే ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. అంట్లయితే ఏమీ లేవు, రాత్రి తోమేసుకున్నాను. ఇక టెంపుల్కి వెళ్దాం కదా అని చెప్పేసి కా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఊడ్చి బండలు తుడిచి పాపను రెడీ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడైతే బండలు కూడా తుడిచేస్తున్నానండి. టిఫిన్ అయితే ఏం చెయ్యట్లేదు. ఇదైతే ఇవాళ ఏకాదశి అని చెప్పేసి మర్చిపోయి ఇంకా పాప కోసం గుడ్డు అయితే ఉడకబెట్టానండి. ఇంకా ఇక్కడైతే కాఫీ కోసమని పాలైతే కాసుకుంటున్నాము. ఇంకా మేమందరం రెడీ అయ్యామండి. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా పాపని వచ్చి చెప్పులేసుకోమని చెప్పి అయితే చెప్తున్నాను. ఇంకా చెప్పులేసి తనకి టెంపుల్కి అయితే వచ్చాము. రాగానే పండగ కదండి, చాలామంది జనం అయితే వచ్చారు. మాకు చాలాసేపు పట్టింది క్యూలో నించొని దర్శనం అవడానికి. ఇంకా మా పాప అయితే గోవింద గోవింద అనుకుంటా పాట పాడుతూ ఉంది. పక్కన వాళ్ళ నాన్న చెప్తున్నాడు. ఇంకా దర్శనం అయిపోయినాక గుడి నుంచి అటు నుంచి అటు మాదాపూర్లో ఉన్న బాబాయ్ హోటల్కి అయితే వచ్చాము. టిఫిన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే బాబాయ్ స్పెషల్ ఇడ్లీ అయితే పెట్టించుకున్నాను. ఇంకా ఆయనకు వాళ్ళిద్దరైతే చెరో ప్లేటు మామూలు ఇడ్లీ అయితే పెట్టించుకున్నారు, ఆర్డర్ ఇచ్చారు. ఇంకా ఇక్కడైతే పాప కోసం అని చెప్పేసి పూరీలు, అలాగే పిజ్జా దోశ అంట, అదైతే ఆర్డర్ ఇచ్చాం కానీ మేమైతే తినలేకపోయామండి. ఇంకా పార్సల్ కట్టించేసి ఇంకా బయట అడుక్కునే వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాక చికెన్ అయితే ఆర్డర్ పెట్టుకుందామని చెప్పేసి లీషియస్లో అయితే చికెన్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇక అది వచ్చే లోపల మసాలాలు ఏవి లేవన్నమాట. ధనియాల పొడి ఇంకా గరం మసాలా ఏమీ లేవు. దానికోసం అని చెప్పేసి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఒక కప్పు ధనియాలు అయితే తీసుకున్నానండి. నేను ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, ప్యాకెట్లు ఇవేమి తీసుకోను అనమాట. ఇంకా ఇక్కడ ధనియాలు అయితే ఫ్రై చేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి ఇంకా తీసి వేరే ప్లేట్లో తీసుకొని చల్లారాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా అదే ప్యాన్లో గరం మసాలా కోసం అని చెప్పేసి ఒక కప్పు ధనియాల పొడి, అలాగే జీలకర్ర, చెక్క, లవంగాలు ఒక పదిహేను అట్లా తీసుకున్నాను. అలాగే యాలకులు, స్టార్ పువ్వు ఒకటి, మిరియాలు కొన్ని తీసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. యాక్చువల్గా చికెన్ వచ్చిద్దని చెప్పేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానా అండి. తర్వాత ఇంకా లీషియస్ అతను ఫోన్ చేసి టూ టు ఫోర్ పిఎం లోపల వస్తుంది, కొంచెం లేట్ అయ్యిద్ది అని చెప్పేసి ఫోన్ అయితే చేశాడు. ఇంకా సర్లే అప్పుడే తీసుకురండి అని చెప్పేసి ఇంక ఇవైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అప్పటికే ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర పొడి కూడా చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి ఒక కప్పు జీలకర్ర తీసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇది కూడా సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మేమైతే ఎట్లా ఒకటి ఉంటాం కానీ ఇంకా పాప ఉంది కదండి, పాపకు ఆకలేస్తుందని చెప్పేసి సాంబార్ రైస్ అయితే చేద్దామని చెప్పేసి అయితే చేశాను. ఇంకా వీటిని ఫ్రై చేసుకున్నాక ఓ ప్లేట్లో పెట్టుకొని చల్లార్ చల్లారాక ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా అంతలోకి లీషియస్ అతను ఫోన్ చేశాడు కదా, ఇంకా లేట్ అయిద్దని చెప్పేసి ఇంతే ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. టీ గ్లాస్ అన్ని పప్పు, అలాగే టీ గ్లాస్ అన్ని బియ్యం తీసుకొని వాష్ చేసుకుని అందులో టమాటా ఒకటి, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు వేసి కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. సాంబార్ రైస్ కోసం యాక్చువల్గా ఏదైనా కూర చేద్దామంటే ఇంకా మళ్ళీ ఆ కూరగాయలన్నీ కట్ చేసి చెయ్యాలి కదా, లేట్ అయిపోయిద్దని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే పది నిమిషాల్లో చేసేయచ్చు కదా కుక్కర్లోని. ఇంకా సాంబార్ రైస్ అయితే చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు అవి కట్ చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే వన్ ఓ క్లాక్ అయింది, ఒంటి గంట అయిందనమాట. సరే లేట్ అయింది కదా అని చెప్పేసి ఇంకా గబగబా ఇంకా పొయ్యి మీద పెట్టేసి అలా చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మేము గుడికి వెళ్ళేసి వచ్చేటప్పుడు గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. మేము నెలకింత అని చెప్పేసి స్కీమ్ అయితే కడుతున్నామండి. పోయిన నెలతో మా స్కీమ్ అయితే అయిపోయింది. ఇక ఏదైనా వస్తువు తీసుకుందాం కదా అని చెప్పేసి గోల్డ్ షాప్కి వెళ్తే మేడం ఇంకా బోని కాలేదు, కొంచెం సాయంత్రం రమ్మని చెప్పి అయితే పంపించారు. సరే అని ఇంకా లంచ్ అయిపోయినాక కొంచెం ఒక గంట అలా రెస్ట్ తీసుకొని మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పొడ్లవి డబ్బాలకు పోసి పెట్టుకున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబార్ రైస్ అయితే కంప్లీట్ అయిందండి. తాలింపు అది చూపించలేదు మీకు. ఈ విధంగా అయితే సాంబార్ రైస్ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి కార్న్ఫ్లెక్స్ ఉంటే ఫ్రై చేసుకున్నాను, కానీ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ విధంగా అయితే అయింది, కానీ బాగానే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, ఇంకా లంచ్ తర్వాత మా హస్బెండ్ వెళ్ళారని, నాలుగు గంటలకు అట్లా వెళ్ళారనమాట. వెళ్ళి పాపకి ఆట వస్తువులు ఇంకా ఆ గోల్డ్ తీసుకొని వస్తానని చెప్పేసి అయితే వెళ్ళారు. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళాక ఫోన్ చేశారండి, వీడియో కాల్ అయితే చేశారు. ఇంక ఇక్కడైతే నేను ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, వస్తున్నానని చెప్పేసి అయితే ఫోన్ చేశారు. ఇంకా రాలేదందా అని చెప్పేసి ఇంకా అక్కడే నుంచొని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా పాపకి వస్తువులు అయితే తీసుకొచ్చారు. అయితే వీడియో కాల్ చేశారన్నాను కదా, నాకు ఆయనకి ఇద్దరికి నచ్చిన ఇయర్ రింగ్సే తీసుకున్నారనమాట. ఏం తీసుకున్నారో ఏంటో కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆట వస్తువులండి. కానీ చాలా అంటే చాలా తీసుకొచ్చారు. కొంచెం అయితే కోపం అయితే వచ్చేసింది, ఎందుకంటే పాప ఆడదు కదా. అయితే ఇంక ఇవైతే తీసుకున్నారండి. వీడియో కాల్ చేసి అయితే చూపించారు. ఒక నాలుగు ఐదు అలా చూ సెలెక్ట్ చేసాము. వాటిలో ఇదే బాగా అనిపించింది. ఇంక వీటిని తీసుకొని రమ్మని అయితే చెప్పాను.
స్కీమ్ కట్టి ఇంక నెలకింత స్కీమ్ కట్టి తీసుకున్నదనమాట. ఇంక ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదే మూడు ప్యాకెట్లు తీసుకొచ్చారండి. అసలు డబ్బు చాలా వేస్ట్ చేస్తున్నారని చెప్పేసి అయితే కోపం అయితే వచ్చింది. బట్ మొత్తం కాంబోలో అంట థౌజండ్ రూపీస్ అంట మొత్తం కలిపి. ఇంకా పాప కోసం అని చెప్పేసి బుడ్డీలు తీసుకున్నారు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా పాపకి క్రికెట్ బ్యాట్ అని, షటిల్ బ్యాట్లు అని ఇంకా ఏవేవో తీసుకున్నారు. ఇంకో చూడండి, ఈ ఇంకోటి అనమాట. మొత్తం మూడు ప్యాకెట్లు అవి వచ్చాయి. ఇంకా మొత్తం కాంబోలో వచ్చాయి, మొత్తం ఒకే రేటుకి అని చెప్పేసి అనేసరికి సర్లే అని నేను కామ్గున్నాను. ఇదండి వీడియో. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thanks for watching. Bye.